అజిత్ గారు
అజిత్ గారు ఉన్నారు.
గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఏం గుడ్ ఈవినింగ్ అండి, ఏందండి ఇది, నాకు అర్థం కాదు. అట్లా కాదు, ఆయన ఏమన్నా అసలు అది వీడియో మార్ఫింగ్ అంటాడు ఒక ఆయన, ఒక ఆయన ఏమన్నా దాంట్లో పాము దూరింది, ఆ పాముని ప్రజలు కాపాడే ప్రయత్నంలో ఆ పాముని చంపేందుకు ప్రయత్నం చేశాడు ఈవీఎం మిషన్లో అంటాడు ఇంకొక ఆయన. అసలు ఇంకొక ఆయన ఏమన్నా అసలు ఇంకోటి ఏదో చెబుతున్నారు, ఏదో ఏంటండి ఇది అసలు, ఏంది అసలు ఏం జరుగుతుంది
వంశీ గారు? అంటే కొద్దిసేపటి క్రితం నిరంజన్ రెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి న్యాయవాది వాదించిన జ్యోతిర్మయి జస్టిస్ గౌరవ జ్యోతిర్మయి గారి బెంచ్ ముందు ఆయన వాదించినదైతే మాత్రం కొన్ని అంశాలు వంశీ గారు, ప్రధానంగా ఐదు అంశాలను ఆయన స్ట్రెస్ చేశాడు. అందులో ఒకటి, పదమూడవ తారీఖు ఆ ఈవీఎం ధ్వంసమైంది, కానీ పదిహేనవ తారీఖు దాకా కంప్లైంట్ లేదు. పదిహేనవ తారీఖు కంప్లైంట్లో గుర్తు తెలియని వ్యక్తులు అని అని చెప్పి ఇచ్చారు అని అని చెప్పి చెప్పారు వంశీ గారు. అదొక అంశము. దాంతోపాటు ఆ తర్వాత గుర్తు తెలియని వ్యక్తులే అని అనేది కంటిన్యూ అవుతూ ఉంది. ఆ లోపల దా ఈ లోకేష్ ట్విట్టర్ నుంచి వీడియో పోస్ట్ అయింది, అందులో మాత్రమే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, కానీ కంప్లైంట్లో గుర్తు తెలియని వ్యక్తులు అని ఉన్నారు. లోకేష్ వీడియో ట్విట్టర్లో పోస్ట్ అయిన తర్వాత మాత్రమే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వాదన బయటకు వచ్చింది. దానికి అనుగుణంగానే ఎన్నికల సంఘం కూడా ఆయన మీద కేసు నమోదు చేసింది. కానీ స్వయంగా మీనా గారే చెప్పారు మేము ఇవ్వలేదు ఆ వీడియో అని అని చెప్పి. అటు ఎన్నికల సంఘము వీడియో ఇవ్వలేదు. అదేవిధంగా కంప్లైంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇది మొత్తం లోకేష్ గారి ట్విట్టర్లోనే మార్ఫింగ్ జరిగి వచ్చింది అని అనేది వాదన వంశీ గారు. దాంతో మరి ఎందుకో మొత్తానికి ఇప్పుడు స్వల్ప వాయిదా వేశారు. పోలీసులు ఈసీ తరపు న్యాయవాదులు వాళ్ళు తమ వాదన వినిపించాల్సింది వంశీ గారు. మొత్తం మీద అంటే ఇది అసలు వంశీ గారు
అంటే కాదు అజిత్ గారు, ఈసీ ఎన్నికల అధికారి మీనా గారు మేము ఇవ్వలేదు అన్నారు వీడియో, ఓకే, కానీ ఆ వీడియో నిజమా అబద్ధమా అనేది చెప్పాలి కదా. వీళ్ళు ఏమంటున్నారు, వారు మేము ఇవ్వలేదు అంటున్నారు, ఆ ఒక్క పదమే పట్టుకుంటున్నారు. ఆ వీడియో వాస్తవమా అవాస్తవమా లేదా ఎలా బయటికి వెళ్ళిందో తర్వాత విచారణ చేయొచ్చు. ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే వచ్చి పగలగొట్టారు అనేటువంటి కంప్లైంటే ఇవ్వలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో, భయానకమైనటువంటి పరిస్థితుల్లో, సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితుల్లో ఎన్నికల అధికార యంత్రాంగం, పోలీసు యంత్రాంగం మరి ఇద్దరు ఆ పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు కంప్లైంట్లో పేరే పెట్టలేకపోతే తర్వాత కంప్లైంట్ మరి ఉన్నారు అని పై అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి కానీ, లేదా పై అధికారులు తెలుసుకొని ఈయన ఉండారు అని చెప్పేటువంటి పరిస్థితి కానీ ఏడు రోజుల పాటు చెయ్యలేకపోతే మరి ఎవరో ఒక వ్యక్తి ఇది బయటికి రాకపోతే ఈ ప్రజాస్వామ్యానికి న్యాయం జరగదనేటువంటి ఉద్దేశంతో ఎవరన్నా తీసి బయటికి పంపిస్తే వీడియో ఆ వీడియోని ఇది ఎలా వచ్చింది అని కోడుకు గాడిద గుడ్డు మీద ఈకలు పీకటం తప్పితే, కానీ అది నిజమా వాస్తవమా అవాస్తవమా అనే దాని మీద ఎందుకు మాట్లాడట్లేదు అజిత్ గారు?
వంశీ గారు, ఈ మా ఆ మధ్యకాలంలో మనకి అతడు సినిమాలో ఒక సీన్ గుర్తుంటుంది వంశీ గారు. కోటా శ్రీనివాసరావు గారు ఒక మర్డర్కి సంబంధించి తను మాట్లాడతాడు ఆ మహేష్ బాబుతోటో ఎవరితోటో ఫోన్లో. వెంటనే సిఐడి అధికారిగా ఉన్న ప్రకాష్ రాజు, సిబిఐ అధికారిగా ఉన్న ప్రకాష్ రాజు తీసుకొచ్చి ఆ క్యాసెట్ వినిపిస్తారు వంశీ గారు. వినిపించినప్పుడు ఇది మొత్తం మార్ఫింగ్ అనేస్తాడు కోటా శ్రీనివాసరావు గారు. మీరు ఎక్కడైనా వెళ్ళండి ఇది మార్ఫింగ్ అంటారు.
అవును
అనగానే వాడెవడో మీ వాయిస్ కాదు, వెనక మీ పిఏ వాయిస్ కూడా చాలా కరెక్ట్గా ఇమిటేట్ చేశారండి అని అంటాడు అని.
అని అది ప్లే చేస్తాడు, ఈ వాయిస్ కూడా ఇమిటేట్ చేశారా అని.
అవును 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 వంశీ గారు,
తర్వాత లోపల పోయి కాల్చుకొని చనిపోతాడు అనుకుంటా.
అవును. అంటే కోర్టులు ఏమన్నా కావచ్చు కానీ బయట నేను వెళ్ళి వాళ్ళ కొడుకులకి ఇస్తే జరిగే పరిణామం ఏంటి అని అనగానే, జనంలోకి వెళ్తే ఈ వీడియో జరిగే పరిణామం ఏంటి అని అనగానే కాల్చుకొని చనిపోతారు వంశీ గారు.
అవును.
కాబట్టి అంటే న్యాయస్థానాలు ఇది అనేది పక్కన పెడితే జనంలో అయితే చూశారు కదా వంశీ గారు, అందరూ కూడా జరిగింది చూశారు చూశారు. అది కూడా అసలు విచిత్రం వంశీ గారు, పదమూడో తారీఖు ధ్వంసం అయితే కనీసం ఆ రోజు ఫిర్యాదు ఇవ్వకపోవడం వంశీ గారు. అంత కామన్ మ్యాన్ వెళ్ళి అడ్డుకొని ఒక మహిళ వెళ్ళి పాపం బూతులు, ఆయన బూతులు తిడుతున్న పడి మరీ ఆమె అన్యాయాన్ని ప్రశ్నించడానికి ఆమె ప్రయత్నించడం, ఒక మామూలు నిరక్షరాస్యులైన మహిళ లేదా కొంత చదువుకొని ఉండొచ్చు, ఒక గ్రామీణ ప్రాంత మహిళ వంశీ గారు, ఒక సాధారణ రైతు, వీళ్ళందరూ కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే అంత పెద్ద అధికారులు, పోలింగ్ అధికారులు అంటే వాళ్ళకి ముందు నుంచి ట్రైనింగు, మొత్తం ఎన్నికల ప్రక్రియకి సంబంధించి ట్రైనింగు ఇవన్నీ కూడా అన్నీ ఉన్న అధికారులు కనీసం ఒక చిన్న కంప్లైంట్ ఇలా అయ్యింది అనేది పదమూడో తారీఖు ఇవ్వలేదు వంశీ గారు. పదిహేనవ తారీఖు అది కూడా ఇక జరిగిందనేది బయటకు వస్తుంది అనుకున్నారో ఏమో, అప్పుడు గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశారు అని అని చెప్పి వంశీ చెప్పారు వంశీ గారు. అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆ పోలింగ్ ఆఫీసర్, ప్రిసైడింగ్ ఆఫీసర్ గుర్తుపట్టలేదా, లేదంటే అక్కడున్న ఎవ్వరు కూడా గుర్తుపట్టలేదా అనేది అదే.
సరే ఏమండి మరీ అజిత్ గారు మీరు కూడా అమాయకంగా ఉన్నారు. ఆయన గుర్తుపెట్టకపోతే పక్కన వాళ్ళు గుర్తుపట్టరా?
అవును,
లేకపోతే పది మంది ఉన్నారు అక్కడ, ఏ ఆఫీసర్ గుర్తుపట్టరు, బయట కానిస్టేబుల్ గుర్తుపట్టరా?
అదే కదా వంశీ గారు. అవును,
ఎమ్మెల్యే అండి, ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే.
అదే కదా వంశీ గారు, అది మాచర్ల ఎమ్మెల్యే.
అంటే ఏదైనా చెబితే అతికేట్టు ఉండాలండి, మరీ ఎంత అన్యాయంగా అవాస్తవంగా చెబితే బాధ వేస్తుండిద్ది ఇట్లాంటివి.
అవును అవును, ఎస్.